ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈరోజు నిజం నిప్పు లాంటిది, వాస్తవాది లోక విరోధి అంటారు. భారతదేశంలో ప్రతి ఒక్కడ ఆలోచన సరళి ఏంటంటే, హిందువులు ఇతర మతాల వాళ్ళు అనగదొక్కుతున్నారు, ఇతర మతాల వాళ్ళు కొడుతున్నారు, ఇతర మతాల వాళ్ళు చంపుతున్నారు అనేది ఒక్కటే తెలుసు. ఇది పచ్చి అబద్ధం. ఎందుకంటే ఒక హిందువుని ఇతర మతాలు ఎంటర్ చేసి ఎంటర్ ఇతర మతాలు వచ్చే జోలికి, హిందువుల జోలికి ఇతర మతాలు వచ్చే లోపల ఈ లోపల హిందువుకి ఏమవుతుంది? ఒక హిందువుని ఇతర మతాల వాళ్ళు టార్గెట్ చేసే లోపల అసలు హిందువులు హిందువులు ఏం చేస్తున్నారో చూద్దాం. నేను వీళ్ళు ఏం చేస్తున్నారంటే, హిందువులు దేవుణ్ణి ఆధారంగా చేసుకొని, అంటే పంతొమ్మిది వందల పదిహేడు నుంచి బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం అనేది ప్రారంభించి, అంటే ప్రారంభించిన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది దాకా అదే సక్సెస్ కాల. కానీ ఈ లోపల అనేక మందిని రైతుల్ని వారి భూములు కాజేశారు. అంటే దేవుడి పేరుతో రైతుల భూములు కాజేశారు. దేవుడి భూములు రైతులకు పోయేది, అంటే పెద్ద పెద్ద రైతులు పోయేటట్టు చేశారు. పలుకుబడి ఉన్న రైతులు దేవుడి భూములు పోయినాయి, పలుకుబడి లేని రైతుల భూములు దేవుడికి వచ్చాయి. ఈ క్రమంలో భాగంగా దేవుడికి విశ్వాసంగా పనిచేసిన ప్రతి హిందువుని హింసించారు, ప్రతి హిందువుని టార్గెట్ చేశారు, ప్రతి హిందువుని మోసం చేశారు. ఈ మోసం చేసే క్రమం ఎలా ఉంటుందంటే, నగరంలో కానీ ఆ దేవుడి సేవకు చేరితే వాళ్ళని కోర్టు పెట్టి గొడవలు పెట్టి అధికార పక్షాన్ని ప్రతిపక్షాన్ని ఏదో ఉపయోగించి వాళ్ళని ఏదో విధంగా తీసేసుకుంటూ వచ్చారు. హిందువుల్ని ఏ విధంగా హిందువులు అన్యాయం చేస్తున్నారంటే, చెప్పాను కదా, రైతుల భూములు దేవుడికి వచ్చాయి, దేవుడి భూములు రైతులకు పోయాయి. ఆర్ఎస్ఆర్ భూములు రైతులకు పోయినాయి, రైతులు ఆర్ఎస్ఆర్లో ఉన్న భూములు మాత్రం దేవుడు ఏ ఊరి పేరు ఉంటే వాళ్ళదే. మధ్యలో దానం ఇచ్చిన భూములు, సేవలు జరిపి దేవుడి దగ్గర సేవలు జరిపించుకోవడానికి ఇచ్చిన భూముల్ని ఏ విధంగా మళ్ళీ తిరిగి తీసుకునే క్రమంలో భాగంగా హిందువుల్ని కులాల ప్రకారము, ప్రాంతాల ప్రకారము, మత రాజకీయాల ప్రకారం విభజించేసి కుల సంఘాలు ఉండేవాళ్ళ జోలికి బాల, రాజకీయ పలుకుబడి ఉండేవాళ్ళ జోలికి బాల, రాజ్యాంగ రక్షణ ఉండే వాళ్ళ జోలికి బాల. ఎవరి జోలికి పోయారంటే పలుకుబడి లేని ఒంటరైన ఓసీ కులాలను టార్గెట్ చేసి చాలా హింసించారండి. ఎందుకంటే ఒక కేసు వేసాను నేను, హిందువులకి అన్యాయం జరిగిన క్రమంలో, హిందువులు మోసం చేస్తున్నారనే క్రమంలో ఒక కేసు వేస్తే ఏమైందంటే, ఆ కేసులో మొత్తం తొంభై తొమ్మిది శాతం హిందువులు ఒక్కడు కూడా సపోర్ట్ చేయాలి. హిందూ అంటే హిందువుని ప్రతి హిందువుని ఒక్కొక్కడిని ఒంటరి చేసి అన్యాయం చేసి లక్షల లక్షల రూపాయలు దండుకొని ఉద్యోగాల పేరుతో దండుకొని మోసం చేస్తున్నారు. దానికి దేవుడి పేరు చెప్పుకుంటున్నారు. కానీ ఇవన్నీ ఎవరు చేస్తారు? కేసులు వేస్తే కోట్లు సంపాదించి ఇప్పుడు ఒక ఎకరా కోటి రూపాయలు, ఎకరా మామూలుగా మాయమయ్యేతడు చేస్తే కోటి రూపాయలు వస్తాయి. ఈ పేదోడు కష్టం నిజాయితీగా పనిచేస్తే ఇప్పుడు సొంత డబ్బులు ఇరవై లక్షలు లక్షలు పెట్టుకోవాలి. ఇవన్నీ ఎవరికి తెలియదు. నేను పంతొమ్మిది వందల పదిహేడు నుంచి చూశాను కాబట్టి, గతంలో మద్రాసు కోర్టులకు సంబంధించి మద్రాసు గవర్నమెంట్కి సంబంధించిన ఫైల్స్ కూడా నేను రాశాను కాబట్టి హిందువులు మోసం చేసే క్రమము హిందువులే. అయితే వీళ్ళు హిందువులా కాదనేది దేవు దేవుడు తెలియాలి. మతం ఎక్కడో మతం మారి హిందువులుగా వచ్చాడా హిందువులు మోసం చేసేవాడు? హిందువులు మోసం చేయడానికి మనసు అందరికీ ఒప్పదు. వారి కష్టం వాళ్ళకి కావాలి, వాళ్ళ హక్కులు వాళ్ళకి కావాలి. అయితే హిందువులు మోసం చేసే వాళ్ళకి, హిందువుల ద్వారా హిందువులు మోసపోతే, హిందువుల ద్వారా నష్టపోతే, వాళ్ళు హింస పెట్టితే వారికి ఆర్టికల్ ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ వర్తించకుండా వెట్టి చాకరీ చేయించుకుంటారు. ఒక పని కాదు, ఒక పని పోతే ఒకటి, ఒకటి పని పోతే ఒకటి. ఏ ప్రపంచంలో ఏ ఆఫీసులో లేని పనులన్నీ ఒక్కడిని చేతనే చేస్తున్నారండి. ఒక్కసారి దేవుడికి విశ్వాసంగా పనిచేసి చూడండి, దేవుడు భూములు కాపాడి చూడండి. వాడు ఇరవై రెండు ఇరవై మూడు పార్టీ ఆర్టికల్ అనుసరించి వెట్టి చాకరీ చేస్తున్నారు. ఆరు ఆర్టికల్ అమలు జరగలేదు. దేవుడికి విశ్వాసంగా పనిచేయమన్నాడే అంటే అందరు చేస్తున్నారు లేదంటే వాళ్ళ అంతరాత్మకు నేను వదిలేస్తున్నాను. దేవుణ్ణి మోసం చేయాలని దేవుడి దగ్గర చేరి దేవుడి పలుకుబడిని ఉపయోగించి విశ్వాసంగా పనిచేసి నిజాయితీగా పనిచేస్తే ఆర్టికల్ ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు ఎట్ట ఒక్క పని పోతే ఒకటే ఎంత చాకరీ చేయించుకుంటారో. ఒక పని కాదండి, రికార్డెడ్గా ఇచ్చారు. ఒక ఒక ఇన్స్పెక్షన్ జరిగితే ఇన్ని పనులు, పదిహేను పనులు, ఒక వ్యక్తి పదిహేను పనులు చేస్తుంటే ఇరవై రెండు ఇరవై మూడుకి విరుద్ధం అన్ని పనులు ఇస్తే ఏం చేస్తే మొత్తం అంటే ఒక కేసు వేస్తే తొంభై తొమ్మిది అంటే మామూలుగా ఒక నలుగురు ఐదుని మీరు వెళ్ళిపోండి, మీరు సంతకాలు పెడితే రేపు కొన్నాడు సొంత మనుషులు పంపించేశారు. ఇంకొక ముగ్గురు సంతకాలు భయపెట్టి సంతకాలు పెట్టారు. ఇంకొక వ్యక్తి లేకుండా వాళ్ళు సంతకం పెట్టేశారు యాజ్ టీజ్గా. అంటే ఒక హిందూ అన్యాయం జరిగిందని కేసు వేస్తే తొంభై తొమ్మిది శాతం మంది హిందువులు వరే మనం కానీ ఒక హిందువుకి న్యాయం జరిగినా అన్యాయం జరిగినా ఒక హిందువుకి న్యాయం జరిగినా మనమంతా ఇరుక్కుంటాం. రేపు ప్రతి ప్రతి ఒక్క హిందువు ఎదురు తిరుగుతాడు అన్యాయం జరిగిన హిందువు. కాబట్టి హిందూ ఒక హిందువుకి అన్యాయం జరిగితే హిందువులంతా ఏకంగా అయ్యి అతన్ని మోసం చేయాలి. మనం తినే దాంట్లో తినేవన్నీ రూపాయి దక్కదు రేపు మనకు. చట్ట ప్రకారం రూపాయి తీసుకుంటే అవి ఏం చేయలేము. చట్ట ప్రకారం వచ్చే నిధులతో మనం బతకలేము. సప్త వ్యసనాలకి ఉపయోగ కూడా చాలా మనకు వచ్చే జీతము అని చెప్పేసి అంతమంది ఆ విధంగా సంతకాలు పెట్టించారంటే ఒక హిందువుని ఏ విధంగా ఎంచబెడుతున్నారు. పట్టణంలో చేరే వాళ్ళని చేరనీరు, ఎందుకంటే పట్టణంలో కానీ చేస్తే ఏదో ఒక స్టార్టింగ్లోనే తీసేస్తారు. పల్లెటూరు వాళ్ళు కానీ చేస్తే నిదానంగా వాళ్ళు కష్టం చేయడం వాళ్ళకి ఇచ్చేయడం, కష్టం చేయడం వాళ్ళకి ఇచ్చేయడం. బతకాలి, ఎట్లా బతుకుతాయా? ఆ క్రమంలోనే ఒక టెంపుల్ పేరు చెప్పి పదహారు పదిహేడేళ్ళు ఒక అమ్మాయిని ఒక నగరానికి తీసుకొచ్చి ఆ విధంగా ఆర్థిక దోపిడీ అంటే చెప్పేది చేసేదంతా హిందువులే, కొట్టేటప్పుడు చంపేటప్పుడు ఇతర మతాలని వాడుకుంటున్నారు. అంటే కర్త కర్మ హిందువు, కిరీకాడికి వచ్చేళ్ళకి ఇతర మతాలు. ఎందుకంటే ఇతర మతాలు కానీ ఒక హిందువుని చెబితే హిందువులు ఎవరు సపోర్ట్ చేయరని ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు, మానసికంగా దెబ్బతీసేది హిందువే, ఒంటరిని చేసేది హిందువే. తర్వాత లాస్ట్లో ఇతర మతాలని క్రియ అంటే వాళ్ళని కొట్టడానికి కానీ, తిట్టడానికి, చంపడానికి కానీ వాళ్ళు ఇతర మతాలని హిందువే వాడుకుంటున్నారు. దానికి పొలిటికల్ అనొచ్చు, లేకపోతే అవినీతి మోసం మోసగారులు కావచ్చు, మతం చేరి హిందూ మతంలో చేరినోళ్ళు కావచ్చు, రకరకాల కారణాలు ఉన్నాయి. నిజం నిప్పు లాంటిది అనే టాపిక్ మీదకి వస్తా, ప్రతిదీ నిజమే చెప్తా. ఆరు రాష్ట్రాల్లో హిందువులు పడుతున్న బాధలు చూసిన తర్వాత నేను ఇరవై లక్షల రూపాయలు నా చేత ఖర్చు పెట్టించారు పదిహేను మంది ఆఫీసర్లు. పదిహేను మంది ఆఫీసర్లు ఇరవై లక్షలు నా చేత ఖర్చు అంటే నాకు వచ్చే జీతం అంతా వాళ్ళే తిన్నారు. ఒక్కడు కూడా సపోర్ట్ చేయలేదు. ఇరవై రెండు ఆర్టికల్ లేదంట, ఇరవై మూడు ఆర్టికల్ లేదంట, పది వచ్చిన ఆఫీసర్ అంతా పది పదిహేను కోట్లు. మిగతా మోసం చేసేవాళ్ళు తరపు మోసం చేసేవాళ్ళ మనుషులు ఏ పని చేయడానికి లేదండి. ఒక పని చేసుకొని వెళ్ళిపోవచ్చు, రాకపోయినా అడగరు. ఈ చేతితో జీతం కట్ చేస్తారు, ఈ చేతితో ఇస్తారు. లేకపోతే ఈ జీతం చేతితో కట్ చేసినా వాళ్ళకి పంతులు డబ్బులు ఇచ్చేస్తారు. వాళ్ళకి వచ్చే డబ్బులు ఉన్నాయి కదా, వాళ్ళకి వాళ్ళు మామూలుగా వాళ్ళు ఇచ్చే డబ్బులు నా కంట్రోల్ లేదు కాబట్టి ఆ డబ్బులతోనే మొత్తాన్ని హిందూ మతానికి నాశనం చేస్తారు. పంతులకు వచ్చే అక్రమ సంపాదన హిందూ మతానికి దెబ్బతినడానికి కారణమవుతుంది. హిందూ మతంలో కుల హిందూ పంతులకు వచ్చేటువంటి కలెక్షను, జీతం పాటి జీతం వచ్చినా పంతులకి ఏ కలెక్షన్ అయితే వస్తుందో ఆ కలెక్షన్ హిందూ మతానికి హిందూ మతం పతనానికి కారణమవుతుంది. ఎందుకంటే ఆ నిధులతోనే హిందువులకు అన్యాయం జరిగితే న్యాయం జరగకుండా ఆ నిధులను ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఆ నిధుల ద్వారానే ప్రతి హిందువుని కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. ప్రతి హిందువుని పలుకుబడి లేని వాడికి, ప్రతి ఒక్కరికి కుల సంఘాలు లేని వాడికి, లోకల్ పలుకుబడి లేని వాళ్ళకి, లోకల్ రాజకీయ వాళ్ళకి బలం లేని వాడికి ప్రతి హిందువుని ఉపయోగించుకుంటున్నారు. ప్రతి హిందువుని అన్యాయం చేయడానికి ఆ నిధులను ఉపయోగించుకుంటున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు అంటారా, వాళ్ళకు భూములు కాపాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇరవై కోట్ల ఆస్తి అన్యాక్రాంతం అయితే ఒక్క వ్యక్తి రాలేదంటే ఎన్ని లక్షలకు ఎంత ఖర్చు పెట్టి కాపాడాల్సి వచ్చిందో ఒక వ్యక్తి. ఇరవై కోట్ల ఆస్తి కా అన్యాక్రాంతం అయితే నలభై మంది పనిచేస్తున్నప్పుడు కనీసం ఒక్కడు కూడా రాలేదంటే అంతకుముందు జరిగిన సంఘటనలు కూడా భూమి పోతే ఎవరు పట్టించుకోరు, దేవుడు భూమి పోతే ఎవరు పట్టించుకోరు, ఓట్లు వేయకపోతే రైతుల భూములు దేవుడికి మార్చినా ఎవరు పట్టించుకోరు. అదే మొత్తం రికార్డులను తిరగాలండి. అంటే రైతుల భూమి దేవుడికి పోయినా పట్టించుకోరు, దేవుడి భూమి రైతులు ఆక్రమించుకున్నా పట్టించుకోరు. అంటే వాళ్ళకి కావాల్సింది వచ్చే ఇన్కము, వాళ్ళు రావాల్సిందే లోపల లోపలే ఉంటారు. బయట ఫీల్డ్ మీద ఎవరు పోరు. ఫీల్డ్ మీద పోయినట్టు రికార్డులు ఉంటాయి. ఫీల్డ్కి పోయేది ఒకడు, డబ్బు ఖర్చు పెట్టేది ఒకడు, ఆ నిధులు తినేది ఒకడు. అందువల్ల హిందువులకి ఇప్పుడు అర్థమైందా, హిందువుని దెబ్బతీస్తున్నది హిందువులే. ఎలా అంటే ముందు హిందూ ఆర్థికంగా హిందువుని కులాల ప్రకారం, ప్రాంతాల ప్రకారం, రాజకీయాల ప్రకారం మనిషిని దోపిడీ చేసేసి, హింస పెట్టేసి, అంటే స్లో పాయిజన్ లాగా చేసేసి చివరికి ఇతర మతాలను ఉపయోగించి మానసికంగా హింస పెట్టిన తర్వాత ఇతర మతాలను ఉపయోగించి బతుకుదెరువులు చేయించారు, ప్రాణాలు తీయించారు.
అది జరిగేదండి. ఇప్పుడు అర్థమైంది హిందువులు హిందువులు ఎవరు హిందువులు ఎవరు మోసం చేస్తున్నారో చివరిలో వాళ్ళు ఇతర మతాలు. ఫస్ట్ మొట్టమొదట ఈ హిందువులు హిందువులు అన్యాయం చేసిన శిక్ష లేకపోతే హిందూ మతం ఏముండదండి. నేను ఈరోజు చెప్తున్నా, రాసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.